మా చిన్నప్పుడు పళ్ళు ఊడిపోతే ఏం చేసేవాళ్ళమో తెలుసా? పేడలో ఆ ఊడిపోయిన పన్నుని పెట్టి గోడకేసి పిడకల్లాగా కొట్టేవాళ్ళమండి. అవి బాగా ఎండిపోయిన తర్వాత ఆ పేడను చూస్తే అందులో పన్ను ఉండేదే కాదు, ఇక అలాగా ఉండేది. ఇంకా లేదు అంటే మట్ మట్టిలో గుంత తోమి పన్ను పెట్టి మట్టి పూడ్చేసేవాళ్ళం. మా పాపకి పాల దంతాలు నాలుగు ఊడిపోయాయండి. అవి పేడలో పెట్టి గోడకు కొడదామంటే మా ఓనర్ వాళ్ళు ఒప్పుకోరు, అసలు పేడే దొరకట్లేదు ఇక్కడ. ఇక మట్టిలో పూడుద్దామంటే ఎక్కడ చూసినా కానీ సిమెంట్ రోడ్లు, అసలు మట్టే కనిపించట్లేదు. ఇలా కాదులే అని చెప్పేసి ఒక ఆకుకి గమ్ము పూసి మా పాప పళ్ళు అయితే అలా అతకబెట్టాను, గుర్తుగా ఉంటాయిలే అని చెప్పేసి. ఈ బుక్ చూస్తున్నారు కదా, ఇది పాజిటివ్ థింకింగ్ బుక్ అండి. నాకు మా బెస్ట్ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చదువుకోమని చెప్పి ఇచ్చిందండి. నాకు చాలా ఇష్టమైన బుక్ ఇది. అయితే నేను లేని టైంలో మా పిల్లలు ఇద్దరు దీంతో ఆడి ఆడి పేజెస్ అన్ని చింపి పెడుతున్నారు. అందుకే దీన్ని మళ్ళీ దారంతో బాగా కుట్లేసి జాగ్రత్తగా దాచుకున్నాను, గుర్తుగా ఉంటుంది.